Hi hello friends, welcome back to my channel. Today's video వచ్చేసి పుదీనా పచ్చడి ఎంత సింపుల్ అండ్ ఈజీగా, టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటుందండి. ఎలా చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఇలా నేను ఒక పెద్ద కట్ట పుదీనాని ఇలా నీట్గా కట్ చేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి నీట్గా వాష్ చేసి వాటర్ అన్నీ కూడా వంపేసేయాలండి. నేను చిల్లులు గిన్నెలో వేసాను. అంతా డ్రై అయిన తర్వాత పాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దానిలోనే మినప్పప్పు, శనగపప్పు, అలాగే ధనియాలు మూడు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేయాలి. కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా క్విక్గా చేసేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే ఇందులోనే మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. మనం ఇంకా పచ్చిమిర్చి ఏమి యాడ్ చేయమండి. సో మీ స్పైసీని బట్టి ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 8 ఎండుమిర్చి యాడ్ చేశాను. అవి ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి పుదీనాను కూడా ఫ్రై చేసుకోవాలి, మగ్గించుకోవాలండి. ఆకుకూరలు త్వరగానే మగ్గిపోతాయి కదా, ఒక 3 to 5 మినిట్స్లో మంచిగా మగ్గిపోతుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. మన వీడియోని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ టైంలోనే నేను చింతపండు కొంచెం తీసుకొని వాటర్ యాడ్ చేసి నానబెట్టేసుకోవాలి. చూడండి, పుదీనా కూడా మంచిగా మగ్గిపోయింది. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి, అదంతా కూడా యాడ్ చేసుకోవాలి. దానిలోనే 4 to 5 వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం జీలకర్ర, బెల్లం కొంచెం తురిమి యాడ్ చేసుకోండి. లైట్గా బెల్లం యాడ్ చేయడం వల్ల చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. మీకు స్వీట్గా ఏమనిపించదు, అసలు యాడ్ చేసినట్లు కూడా అనిపించదు. ఇవన్నీ కూడా ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత దానిలోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలండి. అది ఆ క్లిప్ మిస్ అయింది. అండ్ దీనిలోనే మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దానిలోనే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. అలానే 2 వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసుకోవాలి. దంచేసి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చట్నీని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే సాల్ట్ ఒకసారి చూసుకోండి. నేను సాల్ట్ తక్కువైతే కనుక ఈ స్టేజ్లో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో తింటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.